ఆత్మతో సత్యంతో పాడేవనే దేవుడు చూస్తాడంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వారు కావాలంటాడు తండ్రికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ లోక సంబంధమైనటువంటి ఆర్భాటాలు కాదు దేవుడికి కావాల్సింది, నీ హృదయం కావాలి దేవుడికి. ఏం కావాలండి? నీ హృదయం కావాలి. నువ్వు ఏ ఎలాగొచ్చావు దేవుడి మందిరానికి? ఆ సూటు బూట్ వేసుకొచ్చావా, లేకపోతే ఆ కారులో దిగి వచ్చావా, లేకపోతే బంగారం నిండా ధరించుకుని వచ్చావా అని దేవుడు చూడడం. దేవుడు ఏం చూస్తాడంటే నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. నా ప్రియ దేవుని సంగమా, ఈ రోజున చాలా మంది పొరబడతా ఉన్నారు దేవుని సంగము. ఏం పొరబడుతున్నారంటే ప్రియులరా, సింపుల్గా ఉంటే పాస్టర్ గారు ప్రియులరా ఏమనుకుంటారంటే చాలా మంది ఈ పాస్టర్ గారు రిచ్ ఏం కాదు అనుకుంటారు. ప్రియులరా, దేవుడికి కావాల్సింది రిచ్ కాదు, హృదయమును ప్రియులరా ఆత్మాభిషేకం ఉండాలి. దేవుడికి స్తోత్రం. ప్రియులరా, సూటు బూట్ వేసుకుంటే చాలా పెద్ద పాస్టర్ గారు, కారులో దిగి వస్తే చాలా పెద్ద పాస్టర్ గారు అనుకుంటారు. నో, దేవుడికి ఆ పాస్టర్ గారు ఇష్టం లేదు. ఏ పాస్టర్ గారు ఇష్టం లేదు? అంగు ఆర్భాటాలో హెచ్చించుకునేవాడు దేవుడికి ఇష్టడు కాదు. తన్ను తాను తగ్గించుకున్నవాడే దేవునికి ఇష్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నూట నలభై ఏడవ కీర్తనలో ప్రభు ఏం చెప్తున్నాడంటే దేవునికి స్తోత్రగానం.